అసలే సీజనల్ వ్యాధులు హడలెత్తిస్తున్నాయి. డెంగ్యూ, చికెన్ గున్యా వ్యాధులు రాష్ట్రంలో ప్రతి గడపకి పాకుతున్నాయి. ఇసొంటి తరుణంలా అప్రమత్తంగా ఉండాల్సిన వైద్య వ్యవస్థ ఇంకా నిద్రావస్థలోనే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కమ్యూనిటీ హెల్త్ సెంటర్లలా 84% వైద్య నిపుణుల కొరత ఉంది. ఈ మాట ఏకంగా కేంద్ర ఆరోగ్య శాఖ తన రిపోర్టులో చెప్పింది. అటు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల పరిస్థితి సుత అంతంత మాత్రంగానే ఉంది. అరకొర సిబ్బందితోనే దవాఖానాలను నెట్టుకొస్తున్న దారుణ పరిస్థితులు కనిపిస్తున్నాయి. భర్తీ కావాల్సిన వైద్యుల పోస్టుల్ని నెలల తరబడి పెండింగులో ఉంచుడు ఏందని telangana ప్రజలు సైతం ప్రశ్నిస్తున్నారు. ఇంత జరుగుతున్న telangana ముఖ్యమంత్రికి, కాంగ్రెస్ పార్టీ నేతలకు రాజకీయాలు చేసే రంది తప్ప అత్యవసర సమయంలోనైనా ప్రజల్ని అరుసుకుందామనే సోయి లేకపోవడం విచారకరం.